అరే, ఆంధ్రాలో, ఇండియాలో ఎలక్షన్స్ ఎలా జరిగాయి? వీళ్ళు పేరుకే డెమోక్రసీ అంటున్నారు కానీ వీళ్ళు ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పేసి ఎన్ని చేస్తున్నారు కదా.
అరైతురయ్యనే వన్ అంటున్నావురా సుల్లిగా. అరే democracy, E V M, human interfaces, tampering, Elon Musk ట్వీట్లు ఇవన్నీ తర్వాత మాట్లాడదాం రా. ముందు ఆయన ఇంట్లో ఆయనకు పడతాయారా? జగనన్న ఇంట్లో వాళ్ళ అమ్మ అవుట్ అయ్యారు, వాళ్ళ చెల్లెళ్ళు అవుట్ అయ్యారు, వాళ్ళ బావాలు అయ్యారు, వాళ్ళ బాబాయ్ ఇంట్లో లేరు. మీరు ఎందుకు మాట్లాడతారా డెమోక్రసీ స్టాండర్డ్స్ గురించి? చెత్త.
ఈవీఎం ట్యాంపరింగ్ అని చెప్పేసి national wide, world wide discussion జరిగాయి. క్లియర్గా ఎలాన్ మస్క్ ట్వీట్స్లో కూడా మనం చూస్తానే ఉన్నాం మన ఇండియన్ ఎలక్షన్ సంబంధించి ఎలాంటి రక్కస్ క్రియేట్ అయిందో. But at a macro level, అరే
ఎలాన్ మస్క్ ఏమన్నాడా? రాజశేఖర్ రెడ్డి గారు గెలిచింది టూ థౌజండ్ ఫోర్లో ఈవీఎంతోనే, జగనన్న నూట యాభై కొట్టింది ఈవీఎంలతోనే. ఇందాకే అన్నట్టు అసలు ఎలాన్ మస్క్ ఏమన్నాడు అంటే అరవై నాలుగు కోట్ల ఓట్లు ఒక్క రోజులో లెక్క పెట్టిన ఇండియా తోపు అన్నాడు. నీకు తెలిసింది చారానా, నీ యాక్టింగ్ బారానా, తగ్గించుకో మంచిది. జై హింద్.